హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎనీ సిచ్యువేషన్స్కి వర్తించడం అనేది అయితే జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, ఈ ఫుల్ మూన్ సెప్టెంబర్ 7వ తేదీ రోజు మీ వ్యక్తి మిమ్మల్ని చాలా అమాయకులు అంటున్నారు చూడండి. ఈరోజు చంద్రగ్రహణం అండి. దాని ఎఫెక్ట్ అనేది రకరకాలుగా ఉంటుంది. అంటే కోపంగా ఉండేవాళ్ళు ప్రశాంతంగా మారిపోవడం, ప్రశాంతంగా ఉన్న వాళ్ళు కోపం చూపెట్టడం అనేది అయితే జరుగుతుంది. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వడం అనేది అయితే జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలి. మీ పర్సన్ మిమ్మల్ని చాలా ఇన్నోసెంట్ అని అయితే అనుకుంటున్నారు. మరి చూద్దాము. మీ పర్సన్ ఫాస్ట్లో ఏమనుకునేవారు, ప్రజెంట్ ఏమనుకుంటున్నారు, ఫ్యూచర్ ఎలా అనుకుంటున్నారో తీద్దామండి. 12 కార్డ్స్ అయితే తీస్తానండి. 1 2 3 4. ఇవి ఫాస్ట్లో మీ గురించి అనుకునే ఫీలింగ్స్ అండి. ఇవి ప్రజెంట్ అనుకునేటి. 1 2 3 4. అలాగే ఫ్యూచర్లో మీ గురించి మీ వ్యక్తి ఏమనుకోబోతూ ఉన్నారు. 1 2 3 4. ఫాస్ట్లో ఏమనుకునేవాళ్ళు అంటే మీరు ఫాస్ట్లో తన దగ్గరే ఉండేవాళ్ళు కదా. ఇప్పుడు తన దగ్గర ఉన్నప్పుడు మీ గురించి ఏమనుకునేవాళ్ళు మీ వ్యక్తి? మీరు ఆ వ్యక్తి దగ్గర ఉన్నప్పుడు మీ వ్యక్తి మీ గురించి ఏమనుకునేవాళ్ళు చూద్దాం. ఫస్ట్ కార్డ్ అయితే రివీల్ చేస్తున్నాను. 5 ఆఫ్ సోర్స్ అంటే మీరు అలసటగా, అలసిపోయినలాగా, నీరసంగా ఉండేవాళ్ళు. అంటే మీరు తను పెట్టే టార్చర్కే కానీ, లేదంటే మెంటల్ ప్రెషర్ స్ట్రగుల్స్కే కానీ మీరైతే ఎప్పుడూ ఉత్సాహంగా అయితే ఉండేవాళ్ళైతే కాదు. ఎందుకంటే ఈ వ్యక్తి స్ట్రెయిన్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. అందువల్ల మీరు అలసిపోయి ఉండేవాళ్ళు తన దగ్గర ఉన్నప్పుడు. అది తన ఫీలింగ్. అంటే మీరు వర్క్ పరంగానే కానీ దేని పట్ల అనాసక్తిగా అయితే ఉండేవాళ్ళు అని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే మీరు ఎప్పుడు కూడా ఒక రకంగా చెప్పాలంటే లేజీగా ఉండేవాళ్ళు. అందుకే తను అంటే పన్నాగాలు ఉంటాయి కదా, దాంట్లో మీరు పడిపోవడం అనేది జరిగిందని ఆ పర్సన్ యొక్క ఫీలింగ్. రెండో కార్డు వచ్చేసి జగ్లింగ్. అంటే మీరు ఆ పర్సన్కి వేరే సిచ్యువేషన్స్కి మధ్యలో సఫర్ అవుతూ ఉండేవాళ్ళు. అంటే ఇక్కడ రెండు పెంటికల్ అనేది అంటే ఆ వ్యక్తి మిమ్మల్ని ఫైనాన్షియల్గా కూడా మేబీ ఇబ్బంది పెట్టే పర్సన్ అయ్యి ఉండొచ్చు. దానివల్ల కూడా మీకు కొరత అనేది చూస్తూ రెండు సిచ్యువేషన్స్ మధ్యలో మీరు స్ట్రగుల్ అవుతూ, మీరు ఒకవేళ ఎంప్లాయిడ్ అయినా కూడా ఆ పర్సన్ని హ్యాండిల్ చేయలేక, ఆ వ్యక్తిని హ్యాండిల్ చేయలేక కూడా మీరు ఇబ్బందులు పడుతూ, లేదంటే ఇంట్లో బయట హ్యాండిల్ చేయలేక కూడా ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళు అనమాట. అలాంటి వ్యక్తి అని మీ గురించి మీ వ్యక్తి అయితే అనుకునేవారు అనమాట ఫస్ట్లో. ఇవన్నీ ఏదేమైనా మీరు తనతోటే కలిసి ఉండేవాళ్ళు అనమాట. ఆ వ్యక్తితో మీరు ఎంతలా కలిసి ఉన్నా కూడా తను మిమ్మల్ని అయితే అవాయిడ్ చేసేవాళ్ళు. ఆ విషయాలు తను ఇప్పుడు గుర్తుకు తెచ్చుకుంటున్నారు. అంటే మీరు గతంలో తనతోటి ఉన్నప్పుడు మీరు ఎలా ఉండేవారు అనేసి. కింగ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే తను మీ పట్ల చాలా పొగరు అనేది ఆ వ్యక్తి ప్రదర్శించేవారు. అయినా కూడా మీరు ఆ వ్యక్తిని భరించేవాళ్ళు అని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. అంటే మీరు తనని కొన్ని విషయాలల్లో ఖండించేవాళ్ళు, ఎదిరించేవాళ్ళు అని కూడా ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. తను మీతోటి మీ ఇద్దరి మధ్యలో కూడా క్లాషెస్ రావడం అనేది అయితే జరిగింది. మిమ్మల్ని అలసిపోయేలాగైతే చేసేవారు, అలా అనుకునేవారు అన్నమాట మీ వ్యక్తి మీ గురించి గతంలో. ఇప్పుడు ఏమనుకుంటున్నారు? ఇప్పుడు మీరు మీ గురించి మీకు ఆ పర్సన్ ఎమోషన్స్ ఇవ్వలేదు, తను వేరే వాళ్ళకి ఎమోషన్స్ ఇచ్చాను, నీ విషయంలో తప్పు చేశాను అని మీ గురించి అనుకుంటూ ఉన్నారు. ఇంకొకటి ఏమనుకుంటూ ఉన్నారంటే మీరు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారేమో అంటే భయాలు అనేటివి ఉన్నాయి. అమాయకులు అంటున్నారు మిమ్మల్ని, మంచి వాళ్ళు అని అంటున్నారు, తనకి ఎలాంటి కీడు మీరు చేయలేదు. కానీ ఇప్పుడు తన పరంగా ఏంటంటే ఈ స్పేస్ మీకు తనకి విడిపోయి అయితే ఒక 2 ఇయర్స్ ఎబో అయితే అవుతుందండి. 2 లేదా 3 సంవత్సరాలు కూడా అవుతుంది, అంతకు మించి కూడా చూపిస్తూ ఉన్నాయి. లవర్స్ అయితేనేమో 1 ఇయర్ లోపు కావస్తుంది, ఒక 6 మంత్సే కానీ లేదంటే 8 మంత్స్, 4 మంత్స్ ఇలా చూపిస్తూ ఉన్నాయి. ఇద్దరికి ఎలాంటి కమ్యూనికేషన్ లేదు. అంటే కోరుకుంటున్నారు మీరైతే, మీరు ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలని. ఏంటంటే తనే మీకు డోర్స్ క్లోజ్ చేయడము, మొబైల్ బ్లాక్ చేయడము, మాట్లాడకపోవడం, మీ కాల్కి రెస్పాండ్ కాకపోవడం, మీ నెంబర్ తీసి బ్లాక్లో పడేయడం, లేదంటే మీరు వేరే నెంబర్ నుంచి కాల్ చేసినా పట్టించుకోకపోవడం, ఇలా చేస్తూ మీరు వెక్స్ అయిపోయేలాగా మీ ఎమోషన్స్ తోటి ఆడుకొని ఆల్ రౌండర్గా మీ లైఫ్లో మిమ్మల్ని వదిలేశారు తను. ఇదంతా మీరు తన గురించి ఆలోచించి చేజింగ్ చేయలేక మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు ఆ వ్యక్తి మీ జీవితంలో వేరే అనదర్ పర్సన్ అయితే ఉన్నారు, తనని పట్టించుకోవడం లేదు అని ప్రజెంట్ అయితే అనుకుంటూ ఉన్నారండి.
సెవెన్ ఆఫ్ పెంటికల్, మీ లైఫ్లో మనీ ప్రాబ్లం అనేది ఉందని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటున్నారు. అంటే మేబీ మీ లైఫ్లో కిడ్స్, ఒకవేళ తనకు మీకు ఉన్న కిడ్స్ ఉంటే కూడా మీకు ఫైనాన్షియల్గా ఒకరి సపోర్ట్ అనేది ఉంటే పిల్లలు కానీ పోషణ కానీ ఇబ్బందులు అనేటివి అవుతాయి కదా. దాని పరంగా లేదా కుటుంబ బాధ్యతల పరంగా అంటే ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ మూమెంట్ ప్రతిదీ కూడా డబ్బు పైననే డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి తన నుంచి ఏదైనా మీకు కోర్ట్ ఇష్యూస్ నడుస్తున్నా వాటి పరంగా కూడా మనీ ఎక్స్పెండిచర్ చేయాలి, లేదా పెద్ద మనుషుల పరంగానైనా వీటన్నింటికి మీ దగ్గర సరిపడిన డబ్బులు అనేటివి ప్రజెంట్ లేవు మీ దగ్గర అని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు ఇబ్బందుల పాలు అవుతున్నారు, సఫర్ అవుతున్నారని కూడా ఆ వ్యక్తి ప్రజెంట్ మీ గురించి అయితే అనుకుంటూ ఉన్నారు. మిమ్మల్ని అయితే మీ పట్ల పాజిటివ్ ఇంటెన్షనే ఉంది. అంటే మ్యాజిషియన్ అంటే మీరు ఆ వ్యక్తిని కానీ ఇతర వ్యక్తులను కానీ కన్విన్స్ అయితే చేయగలుగుతారు. అంటే తనలాగా చీటింగ్ ఎనర్జీస్ అయితే మీ లోపల ఉండవు. తను ఒక చీటర్, కానీ మీరు ఇతర వ్యక్తులతోటి అంటే సమన్వయం అనేది పాటిస్తారనమాట. కలిసిపోతారు, అక్కడ సిచ్యువేషన్స్కి అనుకూలంగా ఉంటారు. ఉండేసి ప్రతి విషయాన్ని కూడా చక్కగా మ్యానిపులేషన్ చేసేసి డీల్ చేస్తారు అని కూడా ఆ పర్సన్ అయితే మీ గురించి ప్రజెంట్ అనుకుంటున్నారు. ప్రజెంట్ నడిచే మూమెంట్లో మీరు కష్టాలలో ఉన్నా కూడా వాటి నుంచి మీకు తేరుకొని బయటపడే కెపాసిటీ, స్ట్రెంగ్త్ అనేది ఉంది అని ఆ పర్సన్ అనుకుంటూ ఉన్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే మీ లైఫ్లో మేబీ మీకున్న ప్రాబ్లమ్స్ కూడా అనుకోవచ్చు, మనీ ప్రాబ్లమ్స్, కెరీర్ ప్రాబ్లం లేదా హెల్త్ ఇష్యూస్. ఇలా ఎందుకు అనంటే మీరు తన గురించి ఎంతో కొంత సఫర్ కూడా అవుతూ ఉంటారు కదా. ఇంకొకటి ఏంటంటే టెన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. ప్రజెంట్ మీ పైన మోయలేని భారం అనేది పెట్టి కూడా ఆ పర్సన్ తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళాను అని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఇబ్బందుల పాలు మిమ్మల్ని చేశాను అని కూడా ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఏమో ఫ్యూచర్ కార్డ్స్. ఇప్పుడు ఫ్యూచర్లో రానున్న రోజుల్లో మీ గురించి మీ వ్యక్తి ఏమనుకుంటున్నారు చూద్దాం. మీకు జస్టిస్, న్యాయం అనేది చేస్తారండి. ఆ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, కలుస్తారు మీరిద్దరు. అంటే మీకు హోప్స్ అనేది లేకపోవచ్చు, ఆ వ్యక్తి మీ జీవితంలోకి వస్తారనే హోప్సే మీరు వదిలిపెట్టుకొని ఉండొచ్చు. కానీ ఆ వ్యక్తి మీరు కంపల్సరీ కలిసే ఎనర్జీస్ అయితే రిఫ్లెక్ట్ అయితే అవుతున్నాయి. ఎంపరర్ వచ్చింది. అంటే మీ లోపల కానీ లేదా ఆ పర్సను మీ యొక్క బిహేవియర్కే కానీ మీరు చూపెట్టే కోపానికి తను ఇంకింత ఎక్కువ కోపము ఎంపరర్ లాగా బిహేవ్ చేసి ఉండొచ్చు. కానీ ఇకపైన నేను ఒక ఫాదర్లీ నేచర్ తోటి ఆలోచించి నీకు న్యాయం అనేది చేస్తాను. నా లోపల లీడర్షిప్ క్వాలిటీస్ అనేటివి చాలా ఉన్నాయి, నేను అవి నీకు ఎప్పుడు చూపెట్టలేదు. ఓన్లీ ఎంపరర్గానే నేను బిహేవ్ చేశాను. నీ దగ్గర ఉన్నప్పుడు నీవన్నీ లాక్కోవడానికి నేను ఒక చీటింగ్ సైకో మెంటాలిటీ అనేది ప్రదర్శించవచ్చు, కానీ ఇకపైన అలా చేయను అని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఎంప్రెస్ అంటే ఎవరైనా కన్సీవ్ కాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే మీ వ్యక్తి మిమ్మల్ని మీట్ అవ్వగానే కన్సీవ్ అయ్యే ఆ ప్లానింగ్స్ అనేటివి ఉన్నాయి. అంటే మ్యారేజ్ చేసుకొని మీతోటి కన్సీవ్ అయ్యే ఉద్దేశాలు ఉన్నాయి. లేదంటే మీరు చిల్డ్రన్ లేకుండా ఉన్న వాళ్ళు మళ్ళీ రీయూనియన్ అయితే వెంటనే పిల్లల యొక్క ప్లానింగ్ అనేది చేసుకోవాలి. అది మేము మీ యొక్క మదర్లీ నేచర్ని అర్థం చేసుకోవాలి, మిమ్మల్ని బాగా చూసుకోవాలి అనేలాంటి థాట్స్ తన లోపలైతే ఉన్నాయి. క్వీన్ ఆఫ్ కప్స్, ఆ పర్సన్ మీకు అడిక్షన్ అయిపోయి అయితే ఉన్నారు. తనని థర్డ్ పార్టీ పిల్లల రూపంలో బ్లాక్మెయిల్ అయితే చేస్తున్నారు. అంటే ఆల్రెడీ కిడ్స్ ఉన్న వాళ్ళకైతే థర్డ్ పార్టీ బ్లాక్మెయిల్ చేస్తుంది అని తను చెప్పుకుంటూ ఉన్నారు. మీతోటి కూడా పిల్లల కోసమే ఫ్యూచర్లో అడ్జస్ట్మెంట్ అయి ఉండాలి అని ఆ పర్సన్ అయితే డెసిషన్ తీసుకున్నానని అయితే చెప్తూ ఉన్నారు. పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటే ఉన్నారు. మీ పట్ల నెగిటివిటీ అయితే లేదు. కాకపోతే తనకి ఎక్కడో కొంచెం పొజెసివ్నెస్ అనేది కలుగుతుంది. మీ లైఫ్లో ఎవరైనా థర్డ్ పార్టీ ఉన్నారా, మీరు ఇబ్బందులు పడుతూ ఇక తనకి ఏదైనా అన్యాయం చేస్తూ ఉన్నారా అనే లాంటి చిన్న గుబులు డౌట్ అయితే తన లోపలైతే ఉంది. మిమ్మల్ని మాత్రం మీ వ్యక్తి ఇన్నోసెంట్ అంటూ ఉన్నారు. ఎందుకంటే తను మోసం చేస్తే మీరు మోసపోయారు. తను మిమ్మల్ని ఈజీగా థర్డ్ పార్టీ కోసం మ్యానిపులేషన్ చేసి సైడ్ ఆప్షన్ లాగా పెట్టేసి తన లైఫ్లో తను మనీ అంటే మనీ మైండ్ గేమ్స్ ఆడుతూ మిమ్మల్ని మ్యానిపులేషన్ అనేది చేస్తూ మనీ గిట్ల అన్ని లాగేసుకొని ఇబ్బందులు పెడుతూ ఈజీగా తన ఫ్యూచర్ గ్రోత్ కోసం మిమ్మల్ని పక్కన పెట్టేసి ఆప్షన్ లాగా ఈజీగా చీటింగ్ అనేది చేశాను. అందుకని మిమ్మల్ని చాలా అమాయకులు అని అయితే మీ వ్యక్తి అయితే అంటున్నారు. మీకు ఎలాంటి మోసాలు, కుట్రలు, కుతంత్రాలు అయితే తెలియవు. ఎంప్రెస్ అంటే మీరు ఒక మదర్లీ నేచర్ తోటే ఉంటారని మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. ఆ వ్యక్తి మీ లోపల కూడా లీడర్షిప్ క్వాలిటీస్ అనేటివి ఉంటాయి. ఇక్కడ ఎంపరర్ వచ్చింది, ఎంప్రెస్ వచ్చిందండి. ఇద్దరికి ఇద్దరు కూడా మంచి వ్యక్తులం మనం అని కూడా ఆ పర్సన్ తనను చెప్పుకుంటున్నారు, మిమ్మల్ని చెప్తున్నారు. బయటి వాళ్ళ యొక్క చెప్పుడు మాటల వల్లనే మీ యొక్క రిలేషన్ అనేది బ్రేక్ అయింది, లేదంటే మన ఇద్దరం చాలా బాగా ఉండేవాళ్ళమని పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. ఈ విధంగా ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశులు అండి. వృషభ, కన్య, మకర రాశులు, మేష, సింహ, ధనస్సు రాశి వాళ్ళు రావడం జరిగింది. అలాగే కర్కాటక, వృచ్చిక, మీన రాశి వాళ్ళు కూడా మేషం నుంచి మీనం వరకు 12 రాశుల వారి యొక్క పర్సన్స్ అయితే రావడం అయితే జరిగింది. మీ పర్సన్ అయితే మీ పట్ల పాజిటివ్ ఇంటెన్షన్ తోటే ఉన్నారు. మీరు చాలా ఇన్నోసెంట్ అండ్ జెన్యున్ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. తానే మిస్ చేసుకున్నాను, ఓవర్ యాటిట్యూడ్ అనేది చూపెట్టానని అయితే ఒప్పుకుంటూ ఉన్నారు. O letter, G letter, Z letter, P letter, M letter, X letter, F letter, T letter, R letter, V letter, C letter, B letter, E letter, A letter, W letter, D letter, I letter ఇవి రావడం అయితే జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి మీ వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు.
14, 7, 25, 26, 6, 12, 23 ఇవి రావడం జరిగిందండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు రెజనేట్ అయినవే తీసుకోండి, రెజనేట్ కానీ లీవ్ చేయండి. తనైతే మీ పట్ల పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటే ఉన్నారు. మీ లైఫ్లోకి కూడా ఈ పర్సన్ అయితే వస్తారు. ఒక 1 ఇయర్ లోపు అయితే మీకు రీయూనియన్ అయితే కంపల్సరీ జరుగుతుంది. కొందరికేమో ఈ ఫెస్టివల్ సీజన్ ఆఫ్టర్ తర్వాత, అంటే దసరా తర్వాత మీకు రీయూనియన్ అయితే చూపిస్తూ ఉంది. కొందరికి కార్తీక మాసం అలాంటి దాంట్లో అంటే ఇప్పుడు ఇవి ఉంటాయి కదా గ్రహణాలు, అమావాస్యలు లేదా పౌర్ణమిలు, ఇవి కూడా మీ పైన వాటి యొక్క ఎఫెక్ట్ అనేది ఇవి తిరుగుతూ ఉంటాయి అన్నమాట. వాటి ప్రభావం వల్ల కూడా ఈ వ్యక్తి మీ గురించి ఆలోచించను, మీ మొహమే చూడనన్న పర్సన్ కూడా మీ గురించి ఆలోచించేలాగా సిచ్యువేషన్స్ అయితే చేయబోతూ ఉన్నాయి. ఆ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే రాబోతూ ఉన్నారు. యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి. మీకు ఆ శివయ్య యొక్క దీవెనలు అయితే ఉండాలి, మీ వ్యక్తిలో మార్పు రావాలి, మీరు కోరుకునే విధంగా మీ జీవితం బాగుండాలి, మీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ కావాలి, మీ హెల్త్ బాగుండాలి, మీ వ్యక్తితో మీకు రీయూనియన్ కావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. ఆ శివయ్య యొక్క దీవెనలు మీకు, మీ కుటుంబ సభ్యులపైన అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. Bye, see you.